నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ Surya gandrakota గారు రచించిన "లాలీపాప్" అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ బొమ్మకు కథ పోటీలో బహుమతి గెలుచుకుని పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో సహరి వారపత్రికలో ప్రచురితమైంది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. లాలీపాప్ అన్న బోర్డును చూస్తూ తన స్నేహితుడు కృష్ణారెడ్డి చెప్పిన ఆఫీసు అదే అని నిర్ధారణ చేసుకుని శంకర్రావు ఆ ఆఫీసు లోపలికి అడుగుపెట్టాడు. వెనకనే అతన్ని అనుసరించాడు అతని పుత్రరత్నం చార్వాణ్. నిజానికి అతని పేరు చరణ్. అయితే ఎప్పుడు చూసినా అతని చేతుల్లో చరవాణి ఉండటం చూసి అందరూ అతన్ని చార్వాణ్ అని పిలవటం మొదలుపెట్టారు. ఇప్పుడు అంతే, తండ్రి వెనక వస్తున్నాడన్న మాటే కానీ అతని ముఖం మొబైల్ ఫోన్లోకే ఉంది. వేళ్లతో ఏదో టకటక నొక్కుతూనే ఉన్నాడు. వాళ్ళలా లోపలికి వస్తూ ఉండగానే ఎదురుగా రిసెప్షన్ కౌంటర్లో ఉన్న సుందరి పళ్ళికిలిస్తూ, రండి sir, what can I do for you అంది. మా వాడికి మంచి పెళ్లి సంబంధాలు చూపిస్తారా అన్నాడు కాస్త వెటకారంగా శంకర్రావు. ఆ మాట విన్నా తనకేమీ పట్టనట్లు ఫోన్ చూడటంలో మునిగిపోయాడు చార్వాణ్. శంకర్రావు మాటలకు ఆ అమ్మాయి కాస్త కంగు తిని అంతలోనే తేరుకుని, ఊరి నీ శంక తగలయ్యా అనుకుని, భలే వారే సార్, ఇదేమన్నా మ్యాట్రిమోనీ ఆఫీసా పెళ్లి సంబంధాలు చూడటానికి అంది అమ్మాయి. కదా మరి what can I do అంటావేంటి అన్నాడు ఆ అమ్మాయి స్టైల్లోనే సాగదీస్తూ. దాంతో ఆ అమ్మాయి ఓ వెర్రి నవ్వు నవ్వేసి, అఫ్కోర్స్ అదే సార్, మా ఆఫీసులో చేసేది ఒకే ఒక పని అనుకోండి, దానికోసమే మీరు వచ్చారని నాకు తెలుసు అంది. మరింకేం, మీ బాస్ని కలవాలి అన్నాడు శంకర్రావు. మా బాస్ లోపలున్నారు, ఆ క్యాబిన్లోకి వెళ్ళండి అంటూ ఒక రూమ్ వైపు చూపించింది. శంకర్రావు ఆ క్యాబిన్ కేసి నడిచాడు. చార్వాణ్ అతన్ని అనుసరించాడు ఫోన్లోకి చూస్తూ. తలుపు తీసి లోపలికి అడుగు పెట్టగానే లోపల ఎదురుగా సీట్లో కులాసాగా కూర్చుని ఫోన్లోకే చూస్తున్న సుబ్బారావు చటుక్కుని వాళ్ళని చూసి, రండి సార్ రండి, ప్లీజ్ బి సీటెడ్ అన్నాడు. శంకర్రావు ఒక కుర్చీలో కూర్చోగానే ఆటోమేటిక్గా ఆ పక్క కుర్చీలో చార్వాణ్ కూడా కూర్చున్నాడు, ఫోన్లో నుండి తల బయటకు తీయకుండానే. సుబ్బారావు ఒకసారి చార్వాణ్ణి చూసి ఆ తర్వాత శంకర్ వైపు ఒక రిజిస్టర్ జరుపుతూ, మీ ప్రాబ్లం నాకు అర్థమైంది, మీరు ఏ ఏరియాలో ఉంటారు, మీ అబ్బాయి ఎక్కడ పనిచేస్తున్నాడు, పేరు వగైరా వివరాలన్నీ ఈ రిజిస్టర్లో రాయండి అన్నాడు.
ముందు మీ ఫీజు వివరాలు చెప్పండి అన్నాడు శంకర్రావు ఆ రిజిస్టర్ వైపు చూడకుండా. సుబ్బారావు ఓ వెర్రి మొహాన్ని చూసి నవ్వుతున్నట్టుగా నవ్వి, మీరు ఎక్కడుంటారో మీ అబ్బాయి ఎక్కడ పనిచేస్తాడో తెలియకపోతే ఫీజు సంగతి నేనెలా చెప్పగలను? ఆ ఏరియాని బట్టి ఫీజు ఉంటుంది అన్నాడు. శంకర్రావు తల పంకించి, అలాగా, మేము ఉండేది ఉప్పల్లో, మావాడు హైటెక్ సిటీలో సైబర్ టవర్స్లో పనిచేస్తుంటాడు అన్నాడు. ఓ, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నమాట. ఓకే ఓకే, ఆ డీటెయిల్స్ అన్నీ ఈ రిజిస్టర్లో రాయండి. ఇంతకీ మీ వాడి ప్యాకేజ్ ఎంత ఉంటుంది? తాపీగా అడిగాడు సుబ్బారావు. శంకర్రావుకి ఒళ్ళు మండిపోయింది. అంటే ప్యాకేజీని బట్టి ఫీజు నిర్ణయిస్తారా అన్నాడు. దానికి సుబ్బారావు నవ్వి, నోనో అదేం లేదు, నేను క్యాజువల్గా అడిగాను. మా దగ్గర రేట్లన్నీ ఫిక్స్డ్గా ఉంటాయి. సైబర్ టవర్స్ దగ్గర మా వాళ్ళు ఎప్పుడూ ఆన్ డ్యూటీలో ఉంటారు, అక్కడ ప్రాబ్లం లేదు. ఉప్పల్లో మా స్టాఫ్ తక్కువ, మొత్తం కలిపి నెలకు ముప్పై వేలు అవుతుంది అన్నాడు డెస్క్లో ఉన్న ప్రైస్ లిస్టు తీసి చెక్ చేస్తూ. ముప్పై వేలు చాలా ఎక్కువ. మా వాడికి ఇంటి దగ్గరకు క్యాబ్ వస్తుంది, అదెక్కి నాగోల్ మెట్రో స్టేషన్కి వెళ్ళి అక్కడ మెట్రో ట్రైన్ ఎక్కి హైటెక్ సిటీలో దిగుతాడు. సో ఉప్పల్లో మీరు ఎవరిని పెట్టనక్కర్లేదు, హైటెక్ సిటీలో చూసుకుంటే చాలు అన్నాడు శంకర్రావు. ఓకే, కానీ నాగోల్ మెట్రో స్టేషన్ లోపలికి వెళ్ళేదాకా ఎవరూ అవసరం లేదా? అక్కడ మా వాళ్ళు ఉంటారు. మీ వాడిని సేఫ్గా మెట్రో స్టేషన్లో రైలు ఎక్కిస్తారు. హైటెక్ సిటీలో మా వాళ్ళు దించుకుని తీసుకువెళ్ళి ఆఫీస్ దగ్గర వదిలిపెడతారు. దీని మొత్తానికి ఇరవై వేలు పే చేస్తే చాలు అన్నాడు సుబ్బారావు. డిస్కౌంట్ ఏమి ఇవ్వరా అడిగాడు శంకర్రావు. లేదు సార్, చెప్పాగా అవన్నీ ఫిక్స్డ్ రేట్లని అన్నాడు. సరే, ఏం చేస్తాం, అలాగే కానివ్వండి. రేపటి నుంచి మా వాడి బాధ్యత పూర్తిగా మీదే, ఓకేనా? You don't worry sir, మీ వాడిని మాకు అప్పగిస్తే ఇక మీకు ఏ వర్రీ ఉండదు. రిసెప్షన్లో యాభై వేలు కట్టండి, అందులో ముప్పై వేలు సెక్యూరిటీ డిపాజిట్. మా సేవలు అవసరం లేదని అనుకున్నప్పుడు మీకు ఆ ముప్పై వేలు తిరిగిస్తాం అన్నాడు సుబ్బారావు. సెక్యూరిటీ డిపాజిటా? మళ్ళీ ఇదొకటా? కనుబొమ్మలు చిట్లించి అడిగాడు శంకర్రావు. తప్పదు సార్, కట్టాల్సిందే. ఇవన్నీ కంపెనీ రూల్స్. చెప్పాగా మావన్నీ ఫిక్స్డ్ రేట్స్. ఆ డబ్బు కట్టిరండి సార్, మిగతా విషయాల తర్వాత మాట్లాడుకుందాం అని అతడు అనటంతో ఇంకా చేసేది లేక రిసెప్షన్ కౌంటర్ దగ్గరకు వెళ్ళి యాభై వేలు కట్టి ఆ రిసీప్ట్ తీసుకుని వెళ్ళి సుబ్బారావుకు చూపించాడు. సుబ్బారావు తన మొబైల్లో చార్వాణ్ అదే చరణ్ ఫోటో తీసుకుని అతని ఆఫీస్ అడ్రస్ నోట్ చేసుకుని, ఓకే సార్, ఇక మీ వాడు సేఫ్ హ్యాండ్స్లో ఉన్నట్టే, హ్యాపీగా వెళ్ళండి అంటూ శంకర్రావుకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. శంకర్రావు మెల్లగా బయటికి నడిచాడు. ఆ వెనక చార్వాణ్ ఆయన్ని అనుసరించాడు ఫోన్లోకి చూస్తూ. అలా బయటికి నడుస్తున్న శంకర్రావుకి రెండు నెలల క్రితం జరిగిన ఒక సంఘటన గుర్తుకొచ్చింది.
హైటెక్ సిటీలో తన ఆఫీస్ పని పూర్తి చేసుకుని బయటకు వచ్చి ఏదో పని మీద రోడ్డు దాటుతూ ఉండగా చార్వాణ్ణి ఒక కారు గుద్దేసింది. వెంటనే అక్కడున్న కొంతమంది అతన్ని దగ్గరలో ఉన్న పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో చేర్చారు. శంకర్రావుకి ఫోన్ వెళ్లటంతో అతను భార్యా సమేతంగా ఆదరాబాదరాగా హాస్పిటల్కి వచ్చాడు. కాలు ఫ్రాక్చర్ అయి మంచం మీద ఉన్న కొడుకును చూసి అతని తల్లి బేరమంది. శంకర్రావు మాత్రం, ఏం రోడ్డు దాటేటప్పుడు ఒళ్ళుపై చూసుకోనక్కర్లేదా, కళ్ళు మూసుకుని నడుస్తారా అంటూ గయ్యమన్నాడు. నేనేం కళ్ళు మూసుకుని రోడ్డు దాటలేదు, ఆ కారు వాడే చాలా ర్యాష్గా వచ్చి గుద్దాడు అంటూ సంజాయిషీ ఇవ్వబోయాడు చార్వాణ్. ఏడ్సావులే, చేసింది కాక బోర్డు సమర్థింపు ఒకటి పైగా అని విసుక్కున్నాడు శంకర్రావు. ఆ సాయంత్రం అతని స్నేహితుడు కృష్ణారెడ్డి ఆసుపత్రికి వచ్చాడు. చార్వాణుని పరామర్శించి, ఒరే, ఈ రోజుల్లో పిల్లలంతా ఇంతేరా, కారు నడిపే వాళ్ళకి రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళ ధ్యాస ఉండదు. మనమే మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా మీ వాడు నయం, మా వాడైతే ఏకంగా లారీకే ఎదురు వెళ్ళాడని నీకు తెలిసిందేగా. ఆ రోజు నువ్వేగా వాడిని ఆసుపత్రిలో చేర్చి నాకు ఫోన్ చేశావు. ఎంత పెద్ద ఆపరేషన్ అయిందని. దాదాపు మూడు నెలలు ఆసుపత్రి మంచం మీదనే ఉండిపోయాడు. పది లక్షల బిల్లు అయింది. డబ్బు పోతే పోయింది, పిల్లవాడు బతికాడు, అదే చాలనుకున్నాను. వాడికి భూమి మీద నూకలున్నాయి కాబట్టి బ్రతికి బట్ట కట్టాడు. అయినా ఈ రోజుల్లో పిల్లలని ఏమీ లాభం లేదు. అందుకే వాడి సేఫ్టీ కోసం నేను ఒక పని చేశాను. నువ్వు దాన్ని ఫాలో అయ్యావనుకో, మీ వాడు సేఫ్గానే ఉంటాడు అన్నాడు కృష్ణారెడ్డి. ఏం చేసావురా, అదేదో నాకు చెప్పు, గుడ్డిగా ఫాలో అయిపోతాను. మన పిల్లల క్షేమం కన్నా మనకు కావాల్సిందేమో ఉంటుంది చెప్పు, తొందరగా చెప్పరా అదేమిటో అడిగాడు ఆత్రంగా శంకర్రావు. ఇదేరా నీతో వచ్చిన ఇబ్బంది, నేను చెప్తాననే అన్నా కదా, ఎందుకంత తొందర, నన్ను ఊపిరి కూడా పీల్చుకొనివ్వవా విసుక్కున్నాడు కృష్ణారెడ్డి. సరే సరే, ఇప్పుడు పీల్చుకున్నావుగా ఊపిరి, ఇక చెప్పాడు అన్నాడు కోపంగా శంకర్రావు. కృష్ణారెడ్డి నవ్వి, మీ వాడి ఆరోగ్యం కుదురుకుని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళటానికి దాదాపు నలభై రోజులు పడుతుంది. అదయ్యాక నేను నీకు ఒక అడ్రస్ ఇస్తాను, ఆ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళతో మాట్లాడు. ఆఫీస్ వాళ్ళు మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారు, కాకపోతే కాస్త ఫీజు ఎక్కువే తీసుకుంటారు అన్నాడు. పర్వాలేదురా బాబు, ఎంతో అంత ఫీజు తీసుకొనివ్వు, పర్లేదు, పిల్లాడు బాగుంటే అదే పదివేలు. పదివేలు కాదురోయ్, కనీసం యాభై వేల చమురైనా వదలాల్సిందే అని చెప్పి ఒక పేపర్ మీద ఒక అడ్రస్ రాసి శంకర్రావు చేతికిచ్చాడు.
ఆ పేపర్లో లాలీపాప్ అని ఉంది. దాని కింద ఒక అడ్రస్ ఉంది. అది చూసి లాలీపాప్ ఏమిట్రా అని అడిగాడు. లాలీపాప్ అంటే పిల్లలు తినే చాక్లెట్ లాంటిది కాదు, అది ఆఫీస్ వాళ్ళ ప్రొఫెషన్, అందుకే వాళ్ళు ఆ పేరు పెట్టుకున్నారు అన్నాడు కృష్ణారెడ్డి. అవునా, గమ్మత్తుగా ఉందిరా పేరు. సరే నువ్వు చెప్పావు కదా, మా వాడిని తీసుకుని ఆఫీస్కి వెళ్తాను ఒకసారి. చాలా thanks రా, మంచి దారి చూపించావు నాకు అంటూ స్నేహితుడు చేయి పట్టుకుని ఊపేశాడు శంకర్రావు. ఊరుకోరా, ఈ మాత్రం దానికి thanks ఎందుకు, నేను పెద్దగా చేసిందే ఉంది, మా వాడి విషయంలో నేను చేసిన దాన్నే నీకు చెప్పాను అంతే అన్నాడు కృష్ణారెడ్డి. చార్వాణ్ కాలు నయమయ్యాక అతన్ని తీసుకుని లాలీపాప్ ఆఫీసులో అడుగుపెట్టాడు శంకర్రావు. చార్వాణ్ నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గరలో క్యాబ్ దిగగానే అక్కడ ఉన్న ఒక కుర్రాడు తన మొబైల్లో అతని ఫోటో చూసి పరిగెత్తుకుంటూ అతని దగ్గరకు వచ్చాడు. క్యాబ్ దిగిన చార్వాణ్ తన ఫోన్ చూసుకుంటూ మెట్రో స్టేషన్ వైపు అడుగులు వేయటంతో ఆ కుర్రాడు అతని పక్కనే నడుస్తూ అతన్ని పట్టుకుని మెట్రో స్టేషన్ లోపల దాకా తీసుకువెళ్ళి ట్రైన్ ఎక్కేదాకా అక్కడే ఉన్నాడు. హైటెక్ సిటీలో మెట్రో ట్రైన్ దిగి తన ఫోన్ చూస్తూ బయటకు వస్తున్న చార్వాణిని చూడగానే అక్కడున్న ఇంకొక వ్యక్తి తన ఫోన్లో అతని ఫోటో చూసి పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని పట్టుకుని తీసుకువెళ్ళి అతని ఆఫీసులో క్షేమంగా వదిలేసి వెళ్ళిపోయాడు. నాగోల్ మెట్రో స్టేషన్లోనూ హైటెక్ సిటీ మెట్రో స్టేషన్ దగ్గర చార్వాణ్ణి జాగ్రత్తగా నడిపించబడిన వ్యక్తులు లాలీపాప్ ఆఫీసులో పనిచేసే ఉద్యోగులు. వాళ్ళ పని ఏమిటంటే వాళ్ళకిచ్చిన వ్యక్తుల ఫోటోలు చూసి ఆ వ్యక్తుల్ని జాగ్రత్తగా వాళ్ళ గమ్యాలకు చేర్చటం. ఎందుకంటే ఆ వ్యక్తులు ఎప్పుడూ తమ ఫోన్ నుంచి తల పైకెత్తరు. ఫారిన్లో రోడ్డు మీద నడుస్తున్న వాళ్ళను జాగ్రత్తగా రోడ్డు దాటించే మగవాళ్లను లాలీపాప్ మ్యాన్ అని, ఆడవాళ్లను లాలీపాప్ ఉమెన్ అని అంటారని దాన్ని ఆధారంగా తీసుకుని మన దేశంలో ఫోన్లోకి చూస్తూ నడిచే వాళ్లను జాగ్రత్తగా రోడ్డు దాటించటం కోసం ఇక్కడ పెద్ద పెద్ద ఆఫీసులు వెలిశాయని తెలిసి శంకర్రావు ఆశ్చర్యపోయాడు. తన కొడుకు సెల్ ఫోన్కి బాగా అడిక్ట్ అవటం చూసి అతనికి ఎంతగానో చెప్పి చూశాడు. కానీ ఏమీ ఫలితం లేకపోవటంతో ఇక స్నేహితుడు చెప్పిన పని చెయ్యక తప్పలేదు. ఈ రోజుల్లో ఇదొక పెద్ద బిజినెస్ అయిపోయిందన్నమాట. కాదేది ఇక్కడ వ్యాపారానికి అనర్హం అనుకుని దీర్ఘంగా నిట్టూర్చాడు శంకర్రావు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.